ఏ ప్రభుత్వమైనా విద్యార్థులతో మాత్రం పెట్టుకోదు. ఎందుకంటే వారు తిరగబడితే ప్రభుత్వాలే కూలిపోతాయి. కానీ ఓ ప్రభుత్వం మాత్రం విద్యార్థులతోనే పెట్టుకుంది. ఆందోళనలు చేస్తున్న వారిని ప్రభుత్వం శాంతింపచేయలేదు సరికదా, దేశద్రోహులు అంటూ మరింతగా రెచ్చగొట్టింది. దీంతో విద్యార్థులు చెలరేగిపోయారు. వారిని అణచివేసేందుకు ప్రభుత్వం ఆర్మీని రంగంలోకి దించింది. ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. దీంతో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. విద్యార్థుల డిమాండ్లను పరిష్కరించింది. దీంతో విద్యార్థులు కొంత శాంతించారు. కానీ ఆందోళనల సందర్భంగా అరెస్టైన విద్యార్థులను ప్రభుత్వం విడిచిపెట్టలేదు. దీంతో మళ్లీ విద్యార్థులు ఉద్యమానికి పిలుపునిచ్చారు. అరెస్టైన విద్యార్థులను విడుదల చేయాలని, ప్రధాని క్షమాపణలు చెప్పాలి అంటూ రెండు డిమాండ్లతో ముందుకొచ్చారు విద్యార్థులు. ఈసారి కూడా ఆందోళనలు హింసాత్మకంగా మారుతాయా? ప్రధాని సారీ చెప్పే అవకాశం ఉందా? అసలు విద్యార్థులతో పెట్టుకున్న ఆ ప్రభుత్వం ఏంటి? What the story.
బంగ్లాదేశ్లో మళ్లీ రేగిన ఆందోళనలు. బంగ్లా విద్యార్థుల కొత్త డిమాండేంటి? ఢాకా వీధుల్లోకి మరోసారి సైన్యం వచ్చిందా? బంగ్లాదేశ్లో విద్యార్థులు మౌనం వీడారు. మళ్లీ ఆందోళనలకు విద్యార్థులు పిలుపునిచ్చారు. అయితే ఈ ఆందోళనలు గతంలో మాదిరిగా హింసాత్మకం కాకుండా శాంతియుతంగా నిర్వహించనున్నారు. అయితే ఈసారి మాత్రం షేక్ హసీనా ఆందోళనలను అంత తేలిగ్గా తీసుకోవటం లేదు. రాజధాని ఢాకా నగరం అంతటా అల్లర్లను నిరోధించే పోలీసుల బలగాలను ఆమె మోహరించారు. ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలను తీసుకున్నారు. అంతేకాకుండా ఈ ఆందోళనలను విస్తరించకుండా పోలీసులు అడ్డుకోనున్నారు. అయితే విద్యార్థులు మళ్లీ ఎందుకు ఆందోళనలకు దిగుతున్నారు? వారి ఆందోళనలను, డిమాండ్లను కోర్టులు పరిగణనలోకి తీసుకుంటాయా? నిజానికి విద్యార్థులు బంగ్లాదేశ్ కోటాకు వ్యతిరేకంగా ఉద్యమించారు. ఈ కోటాను ఆ దేశ సుప్రీంకోర్టు రద్దు చేసింది. తొంభై మూడు శాతం ఉద్యోగాలను ఓపెన్ కేటగిరీకి కేటాయించింది. మిగిలిన ఏడు శాతం ఉద్యోగాలు మాత్రమే కోటాకు కేటాయించింది. ఈ నిర్ణయాన్ని జులై ఒకటిన సుప్రీంకోర్టు ప్రకటించింది. దీంతో విద్యార్థులు తమ ఆందోళనలను విరమించారు. కానీ అక్కడితో కథ ముగిసిపోలేదు. రిజర్వేషన్ల రద్దు కోసం ఉద్యమించిన విద్యార్థుల డిమాండ్లు కోర్టు తీర్పుతో నెరవేరాయి. కానీ అందుకోసం ఉద్యమించిన విద్యార్థులు రెండు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది తీవ్ర గాయాల పాలయ్యారు. మరో పదివేల మందికి పైగా విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలో విద్యార్థి సంఘాలు తాజాగా అల్టిమేటం జారీ చేశాయి. ఇప్పుడు విద్యార్థులు కొత్తగా రెండు డిమాండ్లతో ఆందోళనలు చేపట్టారు. మొదటి డిమాండ్, ఆందోళనల్లో అరెస్టై జైళ్లలో ఉన్న విద్యార్థి సంఘాల నాయకులు, నిరసనకారులను విడుదల చేయాలి. రెండో డిమాండ్, ప్రధాని షేక్ హసీనా క్షమాపణ చెప్పాలి. ఈ రెండు డిమాండ్లపై ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించలేదు. దీంతో తాజాగా మళ్లీ ఆందోళనలకు విద్యార్థులు పిలుపునిచ్చారు. తాజాగా ఆందోళన నేపథ్యంలో ఢాకా నగరం అవుట్స్కర్ట్స్లో ఇరవై మంది విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. చెదురుమదురు హింసాత్మక సంఘటనలు కూడా చోటు చేసుకున్నట్టు నివేదికలు చెప్తున్నాయి. ఇక్కడే ఓ సందేహం వ్యక్తమవుతోంది. మళ్లీ విద్యార్థుల ఆందోళనలు అదుపు తప్పుతాయా? ఈ విషయంలోనే ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేస్తోంది. బంగ్లాదేశ్లోని పరిణామాలపై U S secretary general Antonio Guterres తీవ్ర ఆందోళన వ్యక్తం చేసినట్టు ఆయన ప్రతినిధి స్టీఫెన్ డుజారిక్ వెల్లడించారు. తాజాగా విద్యార్థులు మళ్లీ నిరసనలను పునఃప్రారంభించినట్టు గుటెరస్ గమనించినట్టు తెలిపారు. బంగ్లాదేశ్లో ప్రశాంతత, సంయమనం కోసం గుటెరస్ పిలుపునిచ్చినట్టు చెప్పారు. భద్రతా బలగాలు మితిమీరి బలప్రయోగానికి పాల్పడుతున్నట్టు వస్తున్న నివేదికలపై ఆందోళన చెందినట్టు వివరించారు. ఇలాంటి పరిణామాలు మానవ హక్కుల ఉల్లంఘనలకు ప్రత్యక్ష నిదర్శనంగా గుటెరస్ పేర్కొన్నట్టు డుజారిక్ వెల్లడించారు. యుఎన్ వ్యాఖ్యలపై బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఎలా స్పందించారు? ప్రధాని షేక్ హసీనా మాత్రం విద్యార్థులకు క్షమాపణలు చెప్పే అవకాశం కనిపించడం లేదు. అరెస్టైన విద్యార్థుల విడుదలపైన ఎలాంటి టైంలైన్ను ప్రభుత్వం పెట్టుకోలేదు. అయితే అరెస్టైన విద్యార్థులను విడుదల చేయాలా, వారిపై విచారణ జరపాలా అన్నది ప్రభుత్వం నిర్ణయించనుంది. కానీ ప్రధాని మాత్రం ఓ కీలక నిర్ణయం తీసుకోనున్నట్టు తెలుస్తోంది. తీవ్ర భావాలున్న జమాతే ఇస్లామీని నిషేధించాలని యత్నిస్తున్నారు. జమాతే ఇస్లామీ అనేది బంగ్లాదేశ్లో ఇస్లామిస్ట్ గ్రూప్. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు నిర్వహించిన ఆందోళనల్లో జమాతే ఇస్లామీ కూడా పాల్గొంది. వారి కారణంగానే విద్యార్థుల నిరసనల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నట్టు ప్రధాని హసీనా ఆరోపించారు. ప్రధాని ఆరోపణలు నిజమే. ఎందుకంటే గతంలో హింసాత్మకంగా వ్యవహరించిన చరిత్ర జమాతే ఇస్లామీకి ఉంది. ఏ ఆందోళనలు జరిగినా జమాతే ఇస్లామీ హైజాక్ చేస్తుంది. రాజకీయ పార్టీగా ఉన్న జమాతే ఇస్లామీని రెండు వేల పద్దెనిమిదిలో నిషేధించారు. అప్పటినుంచి తీవ్రవాద భావాలున్న ఇస్లామిస్ట్ గ్రూపుగా జమాతే ఇస్లామీ కొనసాగుతోంది. అయితే ఇప్పుడు ఆ గ్రూపును కూడా పూర్తిగా నిషేధించే దిశగా హసీనా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఈ విషయాన్ని ఓ మంత్రి నిర్ధారించారు. బంగ్లాదేశ్ పరంగా చూస్తే ఈ నిర్ణయం చాలా మంచిదేనని నిపుణులు విశ్లేషిస్తున్నారు. జమాతే ఇస్లామీని నిషేధిస్తే ఇక నుంచి రాజకీయంగా ఉద్రిక్తతలు రెచ్చగొట్టే ప్రసంగాలు, ఆందోళనల హైజాక్ వంటివి బంగ్లాదేశ్లో ఉండవు. తీవ్రవాదులను ఎదుర్కొనేందుకు హసీనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైందేనని నిపుణులు చెప్తున్నారు. అయితే విద్యార్థుల విషయం ఏంటి? విద్యార్థుల విషయంలో ప్రభుత్వ పాలసీ ఏంటి? సింపుల్గా చెప్పాలంటే విద్యార్థుల విషయంలో ప్రభుత్వం ఆదర్శంగా లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ నెలలో బంగ్లాదేశ్లో ఏం జరిగిందో చూడండి. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు ఉద్యమించారు. వారి విషయంలో ప్రధాని హసీనా తీరు అభ్యంతరకరంగా ఉంది. విద్యార్థులను రజాకార్లతో ఆమె పోల్చారు. బంగ్లాదేశ్లో రజాకార్లంటే దేశద్రోహులతో సమానం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్కు వ్యతిరేకంగా రాజస్థాన్కు అనుకూలంగా వ్యవహరించిన వారిని ఆ దేశంలో రజాకార్లు అంటారు. రజాకార్లని సంబోధించటం అంటే బంగ్లాదేశ్లో తీవ్ర అవమానకరమైన విషయం. అలాంటి పదం ప్రధాని నుంచి రావటంతో విద్యార్థులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. దీంతో తమ నిరసనలు విద్యార్థులు మరింత ఉధృతం చేశారు. విద్యార్థులను అణచివేయటానికి ప్రభుత్వం క్రూరంగా వ్యవహరించింది. విద్యార్థుల ఆందోళనలను అణిచివేయటానికి షూట్ అండ్ సైట్ ఆదేశాలు ఇవ్వటం అవసరమా? విద్యార్థులపై మందుగుండు ప్రయోగం ఎందుకు?
నిజానికి అంత అవసరం లేదు. అంతకంటే మెరుగైన పద్ధతుల్లో ఆందోళనలు అడ్డుకునే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం పట్టించుకోలేదు. ఇక్కడ అసలు గుణపాఠం ఏంటంటే ఆందోళనలు అణిచివేసేందుకు హింసాత్మక మార్గాలు ఎంతమాత్రం సరైనవి కావు. కొన్నిసార్లు ఆందోళనకారుల డిమాండ్లు అన్యాయంగా ఉండొచ్చు. బహుశా కొన్నిసార్లు డిమాండ్లు ప్రభుత్వ ఆదేశాలకు వ్యతిరేకంగా ఉండొచ్చు. అలా అని వారిపైకి మిలిటరీని పంపించి షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ జారీ చేయటం అత్యంత తీవ్రమైన విషయం. ఎంత చేసినా ఏం చేసినా అంతిమంగా వాళ్లు తమ ప్రజలే అని, తమ సొంత పౌరులే అనే విషయాన్ని పాలకులు గుర్తించాలి. కొన్నిసార్లు శాంతి భద్రతలను నెలకొల్పేందుకు భద్రతా దళాల్ని రంగంలోకి దించాల్సి ఉంటుంది. అయితే నిరసనకారుల గొంతుపై గన్ను పెట్టి వారిని చంపేయటం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. bangladesh నిరసనల్లో రెండు వందల మంది నిరసనకారుల ప్రాణాలను భద్రతా దళాలు పొట్టున పెట్టుకోవటం అత్యంత దారుణమైన విషయం. bangladesh ఘటన నుంచి నాయకులు తెలుసుకోవాల్సిన సందేశం ఒకటుంది. నాయకుల మాటలు, చర్యలు అత్యంత కీలకమైనవి. అవే నిరసనకారులకు అరాచకత్వానికి మధ్య వ్యత్యాసాన్ని చెరిపేస్తాయి. అందుకే తాము మాట్లాడే ముందు నాయకులు అత్యంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఇక బంగ్లాదేశ్లో ఇప్పటికే తాను చేసిన పొరపాట్లను ప్రధాని షేక్ హసీనా సరిదిద్దుకునే అవకాశముంది. రోజుల తరబడి హింస, మరణాల తర్వాత దేశాన్ని కర్ఫ్యూ వాతావరణంలో ఉంచటం సరైన విధానం కాదు. దీన్ని హసీనా పరిష్కరించగలరు. ఇప్పుడు రాజకీయ విభేదాలకు అతీతంగా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. విభజనాలను తొలగించటానికి, ఐక్యతకు పిలుపునిచ్చేందుకు సరైన సమయం. ఆందోళనల్లో అరెస్టైన విద్యార్థులను జైళ్లలో ఉంచినా ఒరిగేదేమీ లేదు. వారిని వదిలేసి విద్యార్థులకు సారీ అనే రెండు అక్షరాలను చెప్పటం పెద్ద ఇబ్బంది కాదు. ఇది చేయకపోతే దేశంలో మరిన్ని ఆందోళనలకు అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. అయితే ఉన్న అవకాశాన్ని bangladesh ప్రధాని షేక్ హసీనా సద్వినియోగం చేసుకుంటారో లేదో అన్నది తెలియాలంటే రెండు రోజులు వేచి చూడాల్సిందే.